విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar Travels, Pratibha School Road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీదు ఎదురుగా, బోసుబొమ్మ centre, Jangareddygudem. Phone number 9912005889.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్లో గోదావరి జిల్లాల MLC ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. ఉదయం 8 గంటలకు జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, పోలవరం, కొయ్యలగూడెం, టి నరసాపురం, ద్వారకా తిరుమల, కామవరపుకోట, చింతలపూడి, వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో ఆయా ప్రభుత్వ పాఠశాలల్లో పోలింగ్ ప్రారంభమైంది. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నందు 76వ పోలింగ్ బూత్లో ఉదయం 10 గంటలకు 273 ఓట్లకు గాను 52 ఓట్లు పోలాయని ఆర్ఓ తెలిపారు. అదేవిధంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన జంగారెడ్డిగూడెం పట్టణంలో గర్ల్స్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాల ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో ఉపాధ్యాయులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. ఏ విధమైనటువంటి క్రౌడ్ లేకుండా కూడా మన ప్రిసైడింగ్ ఆఫీసరు వాటిని వచ్చిన వారిని వెంటనే ఓట్లు వేసి పంపించడం, లైన్ కూడా పెద్దగా మెయింటైన్ కాకుండా క్విక్గా ప్రాసెస్ అనేది జరిగిపోతూ ఉంది. బయట కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏదైనా గుంపులు చేరటం కానీ లేదు.